congress పార్టీ ప్రభుత్వం బీసీలకు గుండు సున్నా చుట్టిందనే చెప్పాలి. ఎంతో హడావిడి చేశారు. ఎందుకంటే అసలు బీసీలు కులగణనకు సంబంధించి తామే సామాజిక న్యాయం కోసం పోరాడుతున్నామంటూ లెక్కలు తీయడము, తర్వాత రిజర్వేషన్ ఇస్తున్నామంటూ జీవో జారీ చేయడము, కోర్టు కొట్టేయడము, తర్వాత ఎట్టి పరిస్థితుల్లోని కేంద్రం వద్ద ఒత్తిడి తెస్తామంటూ ప్రకటనలు చేయడము, కానీ కనీసం అఖిలపక్షాన్ని కూడా ఢిల్లీకి తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి, తీసుకెళ్ళడానికి కూడా సాహసించినటువంటి పరిస్థితి. ఇవన్నీ నేపథ్యంలో రాజకీయ టూల్గా బీసీలను వాడుకోవాలని వ్యూహాత్మకంగా congress ప్రభుత్వం ప్రయత్నించింది. కానీ ఇప్పుడు పంచాయతీ ఎన్నికల విషయానికి వచ్చేటప్పటికి వాస్తవికమైనటువంటి రూపం, నగ్న స్వరూపం బయటపడుతున్నటువంటి స్థితి రాష్ట్ర బీసీ కమిషనే బయటపెట్టింది. ఎందుకంటే బీసీలకు 2019లో ఇచ్చినటువంటి రిజర్వేషన్ 22.78% ఉంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం కేటాయించినటువంటి రిజర్వేషన్ మాత్రం 21.39% ఉంది. అంటే దాదాపు బీసీల రిజర్వేషన్ అంటే గతంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ కంటే కూడా 1.5% రిజర్వేషన్, అంటే 1.5% రిజర్వేషన్ తగ్గింది. మరి కులగణన ఎందుకు చేశారు? కులగణన లెక్కలు ఎందుకు తీశారు? రిజర్వేషన్ 42% అంటూ జీవో ఎందుకు జారీ చేశారు? మళ్ళీ కోర్టులో కూడా పోరాటం ఎందుకు చేస్తున్నారు? తమ ప్రభుత్వం ఇవ్వగలిగినటువంటి స్థాయి అంటే గతంలో ఈ రిజర్వేషన్, ఈ కులగణన ఏమీ లేనప్పుడే 2019లో 22.78% బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఇప్పుడు దానిని కూడా కుదించి, అంటే వాస్తవికంగా పెరగాల్సి ఉంది కానీ దానిని కూడా కుదించి 21.39%కి ఎందుకు పరిమితం చేశారనేది ఒక ప్రశ్న. అంటే చిత్తశుద్ధి, అంటే చెప్పే మాటలకి కార్యాచరణకి మధ్య ఉండేటటువంటి చిత్తశుద్ధి లోపాన్ని ఇది బహిర్గతం చేస్తుంది. అందులోని ఇది ఎవరో బహిరంగంగా బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ప్రకటన చేస్తే దాన్ని పొలిటికల్ స్టేట్మెంట్గా చూడొచ్చు. కానీ అధికారికమైనటువంటి రాష్ట్ర బీసీ కమిషనే ఇందువల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఎన్నికలను ఆపేయండి, బీసీ రిజర్వేషన్లు సరిచేసి తర్వాత ఎన్నికలు జరపండి అని కోరడం అనేటటువంటిది ప్రభుత్వానికి ఒక మచ్చగానే చెప్పాల్సి ఉంటుంది. అందులోని rahul gandhi ప్రతి సందర్భంలోని కులాన్ని ఒక ప్రధాన అంశంగా చేస్తూ సామాజిక న్యాయం అనే పేరిట 90% మంది పెద్దలు అగ్రవర్ణాల వాళ్లే అన్నిటినీ కూడా అనుభవిస్తున్నారు. 10% మాత్రమే మొత్తం జనాభాలో 90% ఉండేటటువంటి ప్రజలకు అందుతున్నాయి. అందువల్ల కులగణన అనేటటువంటిది మా పార్టీ ప్రెస్టేజ్ ఇష్యూస్, సామాజిక న్యాయం అనేటటువంటిది మా పార్టీకి సంబంధించినటువంటి ఎజెండా అని చెప్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో రాహుల్ చెబుతున్నది ఏమిటి, ఇక్కడ జరుగుతున్నది ఏంటి? అసలు ఇది కేవలం రాహుల్ని సంతృప్తిపరచడానికే కులగణన సర్వేలు, జీవోలు ఇష్యూ చేసి న్యాయస్థానంలో నిలబడలేని విధంగా వాటిని తీర్చిదిద్దుతూ మళ్ళీ శటకోపం, అంటే బీసీలకి శటకోపం పెడుతున్నారా? రాహుల్ చెప్పింది ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? చట్టం పరిధిలోనే ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? 2019 నాటికి కులగణన సర్వేలు వివరాలు ఏమీ లేకపోయినా 22.78% రిజర్వేషన్ ఇస్తే మీ దగ్గర అన్ని వివరాలు ఉండి కూడా అంటే హైకోర్టు పరిధిలో కూడా రాని విధంగా రిజర్వేషన్ ఇవ్వచ్చు, కానీ ఇంకా ఎందుకు తగ్గించారు? ఈ ప్రశ్నకు మాత్రం congress ప్రభుత్వం పార్టీ సమాధానం చెప్పక తప్పదు. ఎందుకంటే ఇది టెక్నికల్గా రాజకీయ విమర్శ కాదు, రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ప్రకటన కాదు, రాష్ట్ర బీసీ కమిషనే చెబుతున్నటువంటి లెక్కలు. అందుకే అంటున్నారు ఏదో గతంలో ఉండి ఎంత అన్నాడు అంత అన్నాడే, ఇంతకంటే లేదన్నాడే అని పాటలు పాడుకుంటున్నారు ప్రత్యర్థులు. ఇది revanth reddy తీరుని, revanth reddy శైలిని, revanth reddy ప్రభుత్వాన్ని కూడా ఒక రకంగా చెప్పాలంటే అభిశంసించే స్థాయిలో, బీసీలు ఎవరు విశ్వసించలేనటువంటి స్థాయిలో జరిగినటువంటి రిజర్వేషన్ల కేటాయింపుగా మనం చెప్పాలి.